గాంధీ, మోహన్ దాస్ కరీంచంద్ గాంధీ హిందువులకు చేసిన ద్రోహం పవిత్ర హిందూ భజన రఘుపతి రాఘవ రాజారాంలో అల్లా, రహీం, కరీంని బలవంతంగా చేర్చడం. ఇది హిందువుల్ని, శ్రీరాముని అవమానించడమే. యాక్చువల్ గా తులసీదాస్ గారు రాసిన పాట ఏంటంటే రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం. ఇప్పుడు మూడవ లైన్ సుందర విగ్రహ మేఘశ్యామ్ని ఈశ్వర్ అల్లా తేరోనామ్గా మార్చాడు. అంటే మన హిందువుల పరమేశ్వరుడు, ముస్లింల అల్లా ఒకటే అని గాంధీ చెప్పాడు. ఇప్పుడు నాలుగవ లైన్ గంగా తులసి సాలగ్రామ్ని సబ్కో సన్మతి దే భగవాన్ గా మార్చాడు. అంటే అల్లా మనందరికి బుద్ధిని ప్రసాదిస్తాడని అర్థం. ఇప్పుడు ఏడవ లైన్ జానకి రమణ సీతారాంని రామ్ రహీం కరీం సమాన్ గా మార్చాడు. అంటే రాముడు, రహీం, కృష్ణుడు, కరీం సమానమని చెప్పాడు. అసలు మన రాముడి భక్తి గీతాన్ని మార్చడానికి గాంధీ ఎవరు? జరిగిన ఘోరం తలుచుకుంటుంటే నా రక్తం మరిగిపోతుంది. రాముడు నడిచిన మార్గంలో ప్రపంచం ఎప్పటికీ నడుస్తుంది. కృష్ణుడు చెప్పిన భగవద్గీత ప్రపంచం మొత్తం వింటుంది. వాళ్ళ కాలి గోటికి కూడా రహీం, కరీం సరిపోరు. ఇలా చేయడం సెక్యులరిజం అయితే మరి ముస్లిం భక్తి పాటల్లో శ్రీ